మహాభారత యుద్ధం ముగిసింది. ముగిసిన తర్వాత అక్కడే యుద్ధక్షేత్రంలోనే ఒక శిబిరంలో ఉప పాండవులు, అంటే పాండవులకి ద్రౌపదీదేవి వలన పుట్టినటువంటి కుమారులు దృష్టద్యుమ్నుడు, శిఖండి ఇలాంటి వాళ్ళంతా కూడా ఉంటారు. పాండవుల్ని శ్రీకృష్ణుడు వేరే కుటీరంలో అక్కడ నిద్రిస్తాం రండి, నిద్రిద్దాం రండి అని చెప్పి తీసుకువెళ్తాడు. అయితే కోపంతో రగిలిపోతున్న అశ్వత్థామ తన తండ్రి మరణం, తన ప్రాణ స్నేహితుడైన దుర్యోధనుడి మరణాన్ని చూసి కోపంతో రగిలిపోతూ వాళ్ళని ఏదో విధంగా పాండవుల్ని సంహరించాలి అని భావించి అర్ధరాత్రి వేళ ఖడ్గాన్ని చేతబూని నిద్రిస్తూ ఉన్నటువంటి ఉప పాండవులు ఉన్నటువంటి శిబిరంలోకి చొచ్చుకుని వచ్చి అందరినీ కూడా సంహరించేస్తాడు. అయితే వాళ్ళు లేచి యుద్ధానికి ప్రయత్నం చేస్తారు, కానీ నిద్రమత్తులో ఉంటారు, అప్రమత్తంగా లేరు. కాబట్టి అతి తేలికగా సంహరించేస్తాడు అశ్వత్థామ. ఆ విధంగా వీరంగం ఆడటానికి ఒక కథ ఉంది కూడా ఉంది అని చెప్తారు, శివుడు అనుగ్రహం ఉందని చెప్తారు. సరే, ఉప పాండవుల్ని సంహరించేశాడు కదా, విషయం తెలిసిన ద్రౌపదీదేవి చాలా బాధపడుతుంది. బాధపడితే అర్జునుడు భీముడు ఓదార్చి శ్రీకృష్ణుడు రథాన్ని పోలీస్ పోనిస్తూ ఉండగా అర్జునుడు రథం మీద వెళ్ళి అశ్వత్థామని ఎదిరించి యుద్ధంలో జయించి తీసుకువచ్చి ద్రౌ ద్రౌపదీదేవి ముందు పడవేస్తాడు. పడవేసి అతన్ని సంహరిద్దాము అనుకుంటే ద్రౌపదీదేవి అడ్డం వస్తుంది. అడ్డం వచ్చే ఉంటుందో తెలుసా, నేను ఏ విధంగా అయితే పుత్రశోకంతో బాధపడుతున్నానో మీరు బంధించి తెచ్చారు అనే విషయం తెలియగానే ఇతడి తల్లి కూడా గురుపత్ని, ఆవిడ ద్రోణుడి భార్య, ఆవిడ కూడా అదే విధంగా శోకంతో బాధపడుతూ ఉంటుంది కదా, వద్దు వదిలేయండి అని చెప్పి ఆవిడే క్షమాపణ ఇస్తుంది ద్రౌపదీదేవి. సరే అని చెప్పి ఆలోచించి తల శిరస్సు అంటే నీలాలను, తల నీలాలను, జుట్టుని తీసేస్తాడు అర్జునుడు. ఖడ్గంతో జుట్టంతా తీసేస్తాడు, గుండు చేస్తాడు. ఆయనకి తలపైన ఒక మణి ప్రకాశిస్తూ ఉంటుంది అశ్వత్థామకి. ఆ మణి తీసుకుని బయటికి గంటేస్తారు, వెళ్ళిపో బతుకుపో అని చెప్పి గంటేస్తారు. ఆ విధంగా ప్రకాశాన్ని మణిని కూడా కోల్పోయి బయటకు వచ్చేస్తాడు అశ్వత్థామ.